వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుండి దించి అధికార పీఠాన్ని ఎలాగైనా దక్కించుకోవాలని చెప్పి భావిస్తున్న టీడీపీ, జనసేన ఈ రెండు పార్టీల అధినేతలు రాబోయే 70-80 రోజుల కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సో పగడ్బందీగా ప్లాన్ చేసుకొని రాష్ట్రాన్ని మొత్తం చుట్టేసి జగన్ మీద వ్యతిరేకత పెంచి మనం అధికారంలోకి వస్తే ఏవైతే అమలు చేస్తామో వాటిని జనాల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగా జనవరి 5వ తేదీ నుంచి జనవరి ముగిసేలోగా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ 25 బహిరంగ సభలకు ప్లాన్ చేసింది. జనవరి 5వ తేదీన మొదటి సభ ప్రారంభం కాబోతోంది. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నుండి ప్రారంభిస్తున్నారు. ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఒక సభ ఉంటుంది. జనవరి 5న మొదలెడితే జనవరి ఎండింగ్ లోపల అయిపోవాలి. 25 పార్లమెంటు నియోజకవర్గాల్లో 25 సభలు. ఇందులో జనవరి 11న నర్సరావుపేటలో జరిగే బహిరంగ సభలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా పాల్గొంటారట. అండ్ చివరి సభ అనంతపురంలో పెట్టాలని చెప్పి అనుకుంటూ ఉన్నారు. అనంతపురంలో జరిగే సభలో కూడా పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. అండ్ మధ్యలో ఇంకా పాసిబుల్ అయితే అట్లా కనుక అంటే షెడ్యూల్ సహకరిస్తే ఉమ్మడి మేనిఫెస్టో కోసం ఇద్దరూ కలిపి ఆ మేనిఫెస్టో రిలీజ్ చేయాలి కాబట్టి ఉమ్మడి మేనిఫెస్టో కోసం కూడా ఒక బహిరంగ సభ పెట్టి అందులో ముచ్చటగా మూడో సభలో పవన్ కళ్యాణ్ కూడా పాల్గొనే ఆ అంశాన్ని పరిశీలిస్తూ ఉన్నారు. మొత్తానికి 25 రోజుల్లో 25 సభలంటే రాష్ట్రం మొత్తాన్ని చుట్టేయాలని చెప్పి చంద్రబాబు భావిస్తూ ఉన్నారు. అదే సమయంలోనే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కూడా ఒక కొలికి తీసుకొచ్చినట్లుగానే సమాచారం. జనవరికి అభ్యర్థులను ప్రకటించాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. మరి ఎంతవరకు అది వర్కౌట్ అవుతుందో తెలియదు. మరోవైపు జనసేన అధ్యక్షుడు మరోవైపు నుంచి ఆయన రాష్ట్రాన్ని చుట్టేసే విధంగా వాళ్ళు బహిరంగ సభలు ప్లాన్ చేయాలనుకుంటున్నారు. అయితే జనసేన పోటీ చేసే నియోజకవర్గాల మీద క్లారిటీ వస్తే ప్రధానంగా ఆ నియోజకవర్గాలను మొదట కవర్ చేయాలని జనసేన ప్లాన్ చేసుకుంటుంది. సో మరో 2-3 రోజుల్లో బీజేపీ వీళ్ళతో కలిసి వస్తుందా లేదా అని దాని మీద క్లారిటీ వస్తే ఎవరికి ఎన్ని సీట్లు అనేది పంచాయతీ తేల్చుకొని ఏ సీట్లు ఎవరికి అనేది ఫైనల్ లిస్ట్ రెడీ చేసుకొని ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ మళ్ళీ ఇద్దరు ఉమ్మడిగా ఇద్దరు కలిసి చేసుకుంటూ అదేనా సభలు, సమావేశాలు, బహిరంగ సభలు లాంటివి చేసుకుంటూ రాష్ట్రాన్ని చుట్టేయాలి. జగన్ గారి మీద వ్యతిరేకతను క్షేత్రస్థాయికి తీసుకెళ్ళాలి. మన ప్రభుత్వం అమలు చేయబోయే మేనిఫెస్టో ఏదైతే ఉందో ఇప్పుడు ప్రకటించేది, ఆ మేనిఫెస్టోను ప్రతి ఒక్కరి గుమ్మం దగ్గరకు చేర్చాలి. సో ఇటువంటి ప్రధానంగా ఇటువంటి నినాదంతో తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తుంది. మొదటి సభ తణుకు, రెండో సభ కృష్ణా జిల్లాలో ప్లాన్ చేస్తూ ఉన్నారు.
తిరువూరు ఒకరోజు ఒక సభ, ఒక లేదా రెండు సభలు, గుడివాడలో కానీ లేదా గన్నవరంలో కూడా ఒక పెద్ద సభకైతే ప్లాన్ చేస్తూ ఉన్నారు. మరి చూడాలి, తెలుగుదేశం పార్టీ అధినేత చుట్టేయబోతున్న ఈ సభలకు ఎంతవరకు ప్రజాదరణ దక్కుతుంది అని.